Hi friends, welcome to Fatima Papa's kitchen. ఈరోజు మనం చాలా యూట్యూబ్లో ఈ మధ్య చాలా హల్చల్ చేస్తున్న హల్వా అన్నమాట. అదొచ్చేసి బేసన్ హల్వా. చాలా చాలా బాగుందండి. ఒకసారి మీకు తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాతో కమెంట్స్లో తప్పకుండా షేర్ చేసుకోండి. దాంతోపాటు ఇక్కడ మెజర్స్ కూడా చాలా ఇంపార్టెంట్. ఇలా పర్ఫెక్ట్ మెజర్స్తో చేస్తేనే మీకు యాజ్ it is recipe అనేది వస్తుంది. సో స్కిప్ కాకుండా ఎండింగ్ వరకు చూడండి. ఫస్ట్ దీనికి మనం ఒక కడాయి పెట్టుకొని దాంట్లో రెండు టేబుల్ స్పూన్ల వరకు ఘీ, మీరు కంప్లీట్గా ఘీతో చేసినా పర్వాలేదు, లేదంటే సగం నెయ్యి సగం నూనెతో చేసినా పర్వాలేదు. సో రెండు టేబుల్ అంటే మనం ఇక్కడ స్టెప్ బై స్టెప్ వాడతాం అన్నట్టు, ఒకేసారి వాడము. సో రెండు టేబుల్ స్పూన్ల ఘీ వేడయిన తర్వాత, నెయ్యి వేడయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ బాదం కొంచెం చిన్నగా కట్ చేసుకొని, మరీ ఫైన్ చాప్ కాదండి, కొంచెం సన్నగా కట్ చేసుకొని అవి కొంచెం సాతే అయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ కాజు, జీడిపప్పు ఇది కూడా వేసి ఇది కొంచెం వేగిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ కిష్మిష్ రేజిన్స్ ఇవి కూడా వేసేసి మొత్తం బాగా లైట్ గోల్డెన్ బ్రౌన్ వచ్చినంత వరకు మనం దీన్ని వేయించుకోవాలి. సో చూడండి, ఇలా అంటే మీడియం ఫ్లేమ్లో ఈ ప్రాసెస్ మొత్తం కూడా మనం డ్రై ఫ్రూట్స్ వేయించిన దగ్గర నుంచి మొత్తం స్వీట్ కూడా మనం మీడియం ఫ్లేమ్ లో ఫ్లేమ్ అడ్జస్ట్ చేసుకుంటూ చేయాలండి. హై ఫ్లేమ్లో అయితే మాడిపోయే ఛాన్సెస్ ఉంటాయి. సో చూడండి, ఇలా మనం మొత్తం డ్రై ఫ్రూట్స్ అనేవి బ్రౌన్ కలర్లో వచ్చేసాయి కదా. ఇప్పుడు మనం దీన్ని తీసేసి ఒక ప్లేట్లో తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇలా పక్కన పెట్టేసుకున్న తర్వాత అదే ఘీలో ఇప్పుడు మనం దీంట్లో వేస్తాము ఒక టేబుల్ స్పూన్ వరకు బొంబాయి రవ్వ, సూజీ అంటారు కదండి, బొంబాయి రవ్వ వేసి దాన్ని కొంచెం దీంతో పాటుగా మనం ఒక కప్పు, కప్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ఏ కప్తో మీరు మెజర్ చేస్తున్నారో అదే కప్పుతో అన్ని క్వాంటిటీస్ అనేవి తీసుకోవాలి. సో ఒక కప్పు మీరు శనగపిండి తీసుకుంటే మీరు ఏ కప్పుతోనైనా తీసుకోండి. ఒక కప్ శనగపిండి తీసుకొని దీన్ని మొత్తం మంచిగా మనం మీడియం టు లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ మనం దీన్ని ఫ్రై చేయాలి. అంటే మంచి సువాసన వస్తుందండి శనగపిండి వేగిన తర్వాత, కొంచెం కలర్ చేంజ్ అవుతుంది, అలాగే కొంచెం మనకి అరోమా అనేది స్టార్ట్ అవుతుంది, మంచి సువాసన వస్తుంది. అప్పటి వరకు మనం దీన్ని చక్కగా వేయించుకోవాలి, ఎక్కడ కూడా ఉండలు లేకుండా. అయితే ఇప్పుడు దీన్ని సైడ్ బై సైడ్ మనం ఇంకొక పని చేయాలన్నమాట. ఒక బౌల్ పెట్టుకొని దాంట్లో మనం ఒక కప్పు శనగపిండి తీసుకున్నాం కదండి, అదే కప్పుతో ఒక కప్పు పంచదార, ఆ పంచదారలో రెండు కప్పుల, అదే కప్పుతో రెండు కప్పుల వాటర్ నీళ్లు కూడా పోసేసి ఇప్పుడు దీంట్లో మీకు ఇష్టపడితే కుంకుమ పువ్వు లేదంటే ఇలైచీ పౌడర్ వేసుకోవచ్చండి. నేనైతే సింపుల్గా చేద్దామని అవి ఫ్లేవర్స్ ఏం లేకుండా జస్ట్ శనగపిండి ఫ్లేవర్ వచ్చేటట్టుగా చేద్దామని చెప్పేసి నేను ఏమి యాడ్ చేయట్లేదు. అసలైతే యాడ్ చేసుకోవచ్చు, కుంకుమ పువ్వు యాడ్ చేసుకోవచ్చు, ఇలాచీ పౌడర్ కూడా యాడ్ చేసుకో. అయితే ఇలా మొత్తం పంచదార మొత్తం మెల్ట్ అయిపోయి ఒక రెండు నిమిషాలు బాయిల్ అయితే సరిపోతుందండి. ఏ పాకము రావాల్సిన అవసరం లేదు, జస్ట్ ఒక టూ మినిట్స్ బాయిల్ అయితే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ బంద్ చేసుకొని దీన్ని పక్కకు పెట్టేసుకోండి. పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు మనం శనగపిండి వైపుకు వస్తే ఇది కొంచెం ఇంకా లైట్గా చేంజ్ అవ్వాలి, కలర్ కూడా చేంజ్ అవ్వాలి, ఇంకొంచెం వేగాలి. ఇప్పుడే అరోమా అనేది స్టార్ట్ అవుతుందన్నమాట. సో ఇప్పుడు కొంచెం బాగా వేగిన తర్వాత ఇప్పుడు మనం దీంట్లోకి కొంచెం కొంచెం నెయ్యి యాడ్ చేసుకుంటూ మళ్ళీ వేయించుకోవాలి. మళ్ళీ ఒక రెండు టేబుల్ స్పూన్ మొత్తంగా ఇక్కడ దీనికి స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు మనం ఏ కప్పుతో అయితే శనగపిండి తీసుకున్నామో ఆ కప్పుతో హాఫ్ కప్ పట్టిందండి నాకు నెయ్యి. హల్వా అంటే కొంచెం నెయ్యి ఎక్కువగానే పడుతుంది. సో హాఫ్ కప్ నెయ్యి తీసుకొని దానికంటే కొంచెం తక్కువ అంతే, అంత వేసేసి ఇప్పుడు చూడండి, అంటే మొత్తం ఒకేసారి వేయకూడదు, మధ్య మధ్యలో ఇలా వేసుకుంటూ కలుపుతూ చూడండి మన కలర్ కూడా చేంజ్ అయింది. ఆ తర్వాత మంచి అరోమా స్టార్ట్ అయింది, కింద కూడా బ్రౌన్ కలర్లో వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు ఈ స్టేజ్లో మనం ఇప్పుడు దీంట్లోకి యాడ్ చేయాలన్నమాట. మనం ఆల్రెడీ ప్రిపేర్ చేసుకున్నటువంటి షుగర్ సిరప్ ఉంది కదండి, ఆ షుగర్ సిరప్ని కొంచెం కొంచెం ఎక్కువ మొత్తం ఒకేసారి పోయకూడదండి, కొంచెం కొంచెం పోసుకుంటూ మనం దీన్ని కలుపుతూ ఉండాలి. చూడండి ఇలా మొత్తంగా మనం వేసే కొంచెం కొంచెం వేసుకుంటూ మనం దీన్ని కలపాలన్నమాట. సో చూడండి ఇలా మనం పోస్తూ ఉంటే గట్టిపడిపోతూ ఉంటుంది. సో అందుకని కొంచెం కొంచెం అడ్జస్ట్ చేసుకుంటూ మంచిగా స్మూత్ కన్సిస్టెన్సీ, మన హల్వా కన్సిస్టెన్సీ ఎలా ఉంటుందండి అలా వచ్చేంత వరకు మనం దీన్ని కలుపుకోవాలి. చాలా చాలా టేస్టీగా ఉందండి. నేను కూడా ఫస్ట్ టైం చేశాను, కానీ ఎలా వస్తుందో ఏంటో అనుకున్నాను, కానీ పర్ఫెక్ట్గా వచ్చిందనమాట. సో చాలా చాలా ఎంజాయ్ చేసామన్నమాట మేము. సో ఇలా మొత్తం ఒకసారి నీళ్ళన్నీ ఆ షుగర్ సిరప్ మొత్తం వేసేసుకొని చూడండి ఎంత మంచి హల్వా కన్సిస్టెన్సీ వచ్చేసింది కదా మనకి. సో అలా మొత్తం అలా హల్వా కన్సిస్టెన్సీ రావాలి. ఇప్పుడు మళ్ళీ మనం ఇలా మొత్తం నీళ్ళన్నీ అబ్జర్వ్ అయిపోయి కొంచెం థిక్ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత మళ్ళీ కొంచెం ఆయిల్ అనేది ఘీ అనేది వేస్తూ మళ్ళీ మనం దీన్ని చక్కగా మళ్ళీ ఒక టూ టు త్రీ మినిట్స్ తిప్పుకుంటూ లో ఫ్లేమ్లో చేయాలన్నమాట. అంటే ఇప్పుడు ఈ నెయ్యి వేసిన తర్వాత ఆ నెయ్యి అనేది వదులుతూ ఉంటుందండి. వదులుతూ ఉన్నప్పుడు ఇంకా అది మనకి సిమ్టమ్ అన్నమాట, హల్వా కంప్లీట్ అయిపోయిందని. అంటే ఈ ప్యాన్కున్న హల్వా అనేది వచ్చేస్తూ ఉంటుంది. అప్పటి వరకు మనం దీన్ని కొంచెం ఫ్రై చేసుకోవాల్సిందే.
సో చూడండి, ఇలా మొత్తం కూడా చాలా తొందరగా అయిపోయే రెసిపీ అండి. అంటే కొంచెం చేస్తున్నాం అనుకోండి, చాలా తొందరగా అయిపోతుంది. సో ఉడకటం కూడా చాలా తొందరగా ఉడుకుతుంది అనమాట. సో శనగపిండి అనేది చాలా ఫాస్ట్గా ఫ్రై అవుతుంది. సో ఎక్కడ కూడా మనకి ఎక్కువ టైం టేకింగ్ అనేది ఉండదు. ఇప్పుడు మనం వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా వేసేసి మొత్తం ఒకసారి చూసారా, హల్వా అనేది వదులుతుంది, కంప్లీట్గా వదులుతుంది. ఇప్పుడు ఈ స్టేజ్లో మనం సర్వ్ చేసుకోవచ్చు అనమాట. ఇది వేడిగా కంటే కూడా కొంచెం వామ్, కొంచెం కూల్ అయిన తర్వాత తింటే మాత్రం చాలా చాలా బాగుంటుంది. మరీ వేడిగా కూడా తినలేమన్నమాట. సో చూడండి, ఇలా వదిలేస్తుంది కదా. ఇప్పుడు మనం రెడీగా పెట్టాం. చూడండి, స్పూన్తో కూడా ఒకసారి చూపిస్తాను. పర్ఫెక్ట్ హల్వా కన్సిస్టెన్సీ అనమాట. ఇలా వచ్చిన తర్వాత మనం దీన్ని సర్వ్ చేసుకోవటమే. చాలా చాలా అసలు చూస్తుంటేనే చాలా టెంప్టింగ్గా ఉంది కదా. సో చాలా బాగుంటుందండి. సింపుల్గా మనకి ఇంట్లో ఏమీ లేకపోయినా శనగపిండి ఉంటుంది. సో ఎవరైనా రిలేటివ్స్ వస్తే చక్కగా హ్యాపీగా వండేసి పెట్టేయచ్చు. సో చెయ్య చూడండి, సర్వ్ చేయడానికి రెడీ అయిపోయింది. చాలా చాలా టేస్టీగా ఉందండి. ఈ రెసిపీ మీకు ఖచ్చితంగా నచ్చుతుంది అనుకుంటున్నాను. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే కొత్త కొత్త unique tasty healthy quick recipes కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్తో మళ్ళీ మీ ముందు ఉంటాను. Thanks for watching.